Welcome to Nellore vloggs. ఈరోజు లెమన్ పికిల్ లేదు అంటే నిమ్మకాయ ఊరగాయ లేదా నిమ్మకాయ పచ్చడిని ఇన్స్టెంట్గా తయారు చేసి చూపిస్తున్నానండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక 6 నుంచి 7 లెమన్స్ని తీసుకున్నాను. తీసుకొని ఒక బాండీలో వాటర్ పోసేసుకున్నానండి. పోసేసుకొని దీన్ని ఒక 5 మినిట్స్ ఉడకపెట్టుకున్నాను లెమన్స్ని. అంతేనండి, ఇవి పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత వీటిని శుభ్రంగా మనం తుడిచేసుకోవాలండి. తుడిచేసుకొని తర్వాత ఇంకా మనం లెమన్ పికెల్ని ఏ విధంగా అయితే పెడతామో ఆ విధంగానే ఇంకా ప్రాసెస్ ఉంటుంది. ఇట్లా 6 నుంచి 7 స్పూన్స్ ఆవాలు తీసుకున్నాను, కొంచెం మెంతులు తీసుకున్నానండి. మీరు ఒక చిన్న టిప్ అండి, ఇక్కడ పెనం బాగా వేడైన తర్వాత ఆఫ్ చేసేసి ఆవాలు వేసేస్తే చాలండి. ఆవకాయకంతా కూడా, ఏ ఆవకాయకైనా. నేను రోట్లో వేసి దంచుకుంటున్నాను. కావాలంటే మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఇట్లా లెమన్స్ని పూర్తిగా తడి లేకుండా తుడిచేసుకుంటున్నాను. ఇంకా చాక్తో నేను వీలైతే 2 దబ్బలుగా చేసుకుంటున్నాను. నాకు ఎందుకంటే దీంట్లో ఉండే జ్యూసే నాకు ప్రధానమండి. ముక్కలు కూడా బాగానే బాగానే పుల్లగా తయారవుతాయి. ఇట్లా వీలైతే 2, లేదు అంటే 3గా దబ్బలుగా చేసేసుకొని కొంచెం పసుపు వేశాను. తగినంత సాల్ట్, అంటే నాకు దాదాపుగా 2 స్పూన్స్ వేసాను. 3 స్పూన్స్ వచ్చేసి కారం వేస్తున్నాను. ఇందాక మనం ఆవాలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఆవాలు పొడిని కూడా వేసేస్తున్నాను. అంతేనండి, మనం ఆవకాయకి సంబంధించిన పొళ్ళన్నీ కూడా ఇప్పుడు వేసేసుకున్నాము. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా చేసుకోవాలి. తగినంత ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నాను. కావాలంటే మీరు వేరుశనగ నూనె కూడా వేసుకోవచ్చు, ఎంతైనా కూడా వేసుకోవచ్చు అండి, లెక్కేం లేదు. నేనైతే అందాజ్గా వేస్తున్నాను. అంటే దాదాపుగా 1.5 టీ గ్లాసు, చిన్న టీ గ్లాసు నాకు ఇప్పటి వరకు ఆయిల్ పట్టింది. చూసుకొని మనం ఒక 5 మినిట్స్ కానీ వదిలేసేస్తే మనకి ఉప్పులు, కారాలు, నూనె తెలుస్తాయండి. అదే దీంట్లో చిన్న టిప్పు. ఏ ఆవకాయకైనా అంతేనండి, కొంచెం రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు కొంచెం మనకి ఏమేం రిక్వైర్మెంట్స్ ఉంటాయో మనకు తెలుస్తుంది. ఇంతవరకు అయిపోయిన తర్వాత దీంట్లో నేను ఒక 4 నిమ్మకాయలను ఏం చేస్తానంటే కొంచెం లెమన్ జ్యూస్ లాగా చేసేసి జ్యూస్ని పిండుతానండి. ఆ జ్యూస్ని పిండడం వల్ల మనకి ఆవకాయ ఎంత అంటే మనం పెట్టిన ఈ నిమ్మకాయ ఆవకాయ అంతా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అది కూడా చూపిస్తున్నాను నేను. ఇప్పుడు తిరగమాత ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. తిరగమాత పూర్తిగా ఆప్షనల్ అండి. కావాలంటే మీరు పప్పులు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేసుకోవట్లేదు. ఎండుమిరపకాయ, ఒక 10 తెల్లగడ్డలు, కొంచెం ఆవాలు వేసేసుకొని ఇది పూర్తిగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాతే మనం వేసుకోవాలండి. ఇప్పుడు లెమన్స్ని పిండేస్తున్నాను. లెమన్స్ని పిండడం వల్ల ఆవకాయ చాలా జ్యూసీ జ్యూసీగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదైతే స్కిప్ చేయొద్దు, ఖచ్చితంగా వేసుకోండి. లేదు అంటే 10 మీరు జ్యూస్ చేసుకోవచ్చు, 10 ముక్కలుగా కోసుకోవచ్చు, ఎట్లయినా చేసుకోవచ్చు అండి. ఇంకా తిరగమాత వేసేస్తున్నాను. లెమన్ పికెల్ తయారైపోయిందండి. ఇన్స్టెంట్ లెమన్ పికెలు సూపర్గా ఉంటుంది. పెరుగన్నంలోకైనా లేదు అంటే దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సూపర్గా ఉంటుందండి ఇది. ఒకసారి నేను చెప్పిన కొలతల్లో 6 నుంచి 7 కాయలతో తయారు చేసుకోండి. కొంచెం కానీ బాగొస్తే మీరు ఎక్కువ లెమన్స్తో తయారు చేసుకోవచ్చండి. మస్ట్ అండ్ షుడ్గా ఇది ట్రై చేయండి, చాలా సక్సెస్ఫుల్గా వస్తుంది. కుకింగ్ బిగినర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. Thank you అండి.